మాఘమాసం ఆరవ అధ్యాయం. కుక్క రూపమును వీడిన స్త్రీ పూర్వకథ. ఓ మునిశ్రేష్ఠ, నా వృత్తాంతాన్ని తెలియచేస్తాను, ఆలకింపుము. నా జన్మస్థలము గోదావరి నది సమీపంలో ఉన్న ఒక కుగ్రామం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసి అయిన జ్ఞానానందుడు అనే ఒక యువకుడికిచ్చి పెళ్లి చేశారు. అతడు దైవభక్తి కలవాడు. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురానికి వెళ్ళాను. మరి కొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించింది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసం ప్రవేశించింది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా ప్రత్యేకమైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరం మాఘస్నానం చేయుచున్నాను. నీవు నా భార్యవి కనుక నీవు ఈ మాసమంతా ఈ కావేరీ నదిలో స్నానమాచరించుము. ప్రతిదినము ప్రాతకాలమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తెల్లవారు సమయంలో సూర్యోదయం అయిన వెంటనే నదికి పోయి నదీ స్నానం చేయుము. ప్రభాత సూర్యుడికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టుకుని పువ్వులతో సుగంధ ద్రవ్యాలతో శ్రీహరిని అర్చించుము. తరువాత పటికీ బెల్లమును శ్రీహరికి నైవేద్యముగా సమర్పించుము. అటుపై మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయం చొప్పున పఠించుము. దీనివల్ల మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదోతనము చల్లగా ఉండుము అని హితబోధ చేసెను. నేను అతని మాటలు వినిపించుకోక అతనిని నీచముగా చూశాను. నా భర్త చాలా శాంత స్వరూపుడు. అయినను నేను హద్దులు మీరి మాట్లాడాను. అతనికి కోపమొచ్చి, ఓయి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషి అని నాకు తెలియదు. నీవిక నాతో ఉండవద్దు. మాఘమాస వ్రతము నీకంత నీచముగా కనిపిస్తుందా? అదియే నీ పాపమునను నిన్ను శిక్షించుగాక. కృష్ణానది తీరాన రావి చెట్టులో నీవు మండూకమై పడిపోవుగాక అని నన్ను శపించెను. వారి సింహగర్జనకు నేను వణికిపోయాను. నేను వెంటనే నేను నా భర్త రెండు పాదాలు పట్టుకుని నాకీ శాపం ఎట్లు పోవును అని ఆయనను ప్రార్థించెను. అందుకు ఆయన, గౌతమ మహర్షి గోదావరి తీరమునందు ఉన్న తన ఆశ్రమం నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాడు కృష్ణానదిలో స్నానం చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించుకున్న ఎడల ఆ మహర్షి ప్రభావం వల్ల నీకు నిజరూపం కలుగుతుంది అని చెప్పగానే నేను కప్పరూపాన్ని దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వానికి విచారించెను. నేను కప్ప రూపంలో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానది తీరంలో ఉన్న ఈ రావి చెట్టు తొర్రలో నివాసం ఏర్పరచుకుని జీవించుచు మీ రాకకై ఎదురు చూస్తూ ఉన్నాను. ఇది జరిగి ఎంతకాలమయ్యిందో కూడా నాకు తెలియదు అని తన వృత్తాంతాన్ని గౌతమ మహర్షికి తెలిపెను. అంతట గౌతమ మహర్షి ఆ కన్యతో ఈ విధంగా పలికెను. అమ్మాయి, భయపడకు. నీకీ శాపము కలిగి వెయ్యేండ్ల పైనయ్యింది. ఇంతకాలము నీవు అనేక కష్టాలు పడి జీవించావు. నీ భర్త ఏకాంతముగా జీవించుచు హరినామ సంకీర్తనలు చేస్తూ మృతుడయ్యాడు. అతనిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవీ పతి మాటలు వింటే ఇంత కష్టం పడి ఉండాల్సింది కాదు కదా. మాఘమాస ప్రభావము అసాధ్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్ర సంతతి, ఆరోగ్యం, మోక్షం ఇస్తుంది. నీ భర్త దూరదృష్టి కల జ్ఞాని. అతని గుణగుణాలను అందరూ సంతసించేవారు. నిన్ను పెండ్లాడిన తరువాత తన వంశవృద్ధి చేసుకోవాలని ఆశపడుతూ ఉండేవాడు. నీ వల్ల అతని ఆశలన్నీ నిరాశలైపోయాయి. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసిన అవసరం వచ్చింది. నిన్ను నీళ్లతో స్నానం చెయ్యమన్నాడు. నీవు చెయ్యనన్నావు. అందువల్ల నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించాడు.
ఈ రోజు దైవ నిర్ణయముచే నీవు నా సమక్షంలో పడితివి. నీ భర్త శాపం ప్రకారం మరలా నీవు నిజస్వరూపాన్ని దాల్చితివి. ఇది మాఘమాసం. కృష్ణానది తీరాన ఉన్నాం కనుక నీవు శుచి అయి రమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలంలో స్నానం చేసిన ఎడల వారు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఎవరైతే తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమిలందు లేదా పాడ్యమినందు నదీ స్నానం ఆచరించిన ఎడల వారి పాపాలన్నీ నశిస్తాయి. మాఘశుద్ధ పాడ్యమి నాడు అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులందు స్నానమాచరించి శ్రీహరిని పూజించి పురాణ కాలక్షేపం చేసిన ఎడల శ్రీహరి సంతసించి వారి మనోవాక్యాలను సిద్ధింపచేసేటట్లు చేస్తారు. భక్తి శ్రద్ధలతో మాఘపురాణాన్ని వింటే మోక్షప్రాప్తి కలుగుతుందని గౌతమ ముని ఆ ముని సతితో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతీదేవికి ఈ కథ చెప్పెను. Magha Puranam ఆరవ అధ్యాయం సంపూర్ణం.